ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల పది రూపాయలు సంపాదిస్తున్న తిరుగుంటే ఇది మ్యాటరా దగ్గర చూపిస్తే పర్లేదు ఇలాంటి జాతుల అంతలా ఏం చేసిందా పిల్ల అందరూ అలారం ఎక్కడ పెడతారు చెవి దగ్గర లేదా తలగడి దగ్గర పెడతారు ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా ఆధారం మోగింది ఇది చక్కచక్క వెళ్లి పనులు చేసుకోవాలి ముందు అర్జెంటుగా గా ఇన్ని పూడ్చి పెట్టాలి పెద్ద భారతీయుడు తాతయ్య లోకాన్ని ఉద్దరించడానికి వెళ్తున్నాడు పొత్తు వెళ్ళి చెక్ చేయడానికి అందుకే చింపేస్తారుగా ఇంకేంటి మధ్యలో మాట్లాడుకు నాన్సెన్స్ నాన్న ఫుల్ గా విను బ్రా మన స్టోన్ వాడితే అది బోన్ వాడింది బ్రహ్మయ్య సాధన అలారం ఇంకా మోగలేదు అనుకున్నాను మోగింది ఇది దాన్ని ఎందుకు ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు మావా బద్దలు కొట్టుమావా ఏంటి మావా షాక్ కొట్టేటరుస్తున్నావా ఏంటి ఏంటి సగం ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పొటాసో ఉన్న నీళ్ళు సగం తనే కాజేస్తుంది వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తుంది బ్రో వచ్చేస్తుంది బ్రా

సాల్ట్ వాటర్ తో స్నానం చేస్తే నాకు పడదు అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో అర్థమైందా సదనా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మావా ఏ ఎవడు రకాల దానికి అడ్డంగా ఆపిందా అడ్డంగా ఆపుతాను నిలువు ఆప్తాను నీదేం పోయిందా ఏ ఏంటి మా ఏరియా గురించి సీన్ వేస్తారు చీరేస్తాను అనుకున్నావు బండిరా హలో సాధన మేడం పికప్ పాయింట్ ఇదే బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డర్ బ్రా ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రా నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో మనం పండగ చేసుకోవచ్చా డ్యూటీకి వెళ్ళాలి బండి తీరా హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు నీ అబ్బరే అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు బండి తీ లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా హలో తప్పుకోండి మేడం వస్తున్నారు ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకొని వస్తున్నారు కానీ ఇద్దరు చున్నీ వేసుకోలేదు బ్రో చ ఒకటే బ్యాడ్ స్మెల్ ఏమ్మా మన లెవెల్ కి ఇక్కడ ఉండాలా చెప్పు వద్దా వెళ్ళి వాళ్ళ కాడలో ఉండా అమ్మా వాళ్ళని వదిలేమ్మా మన లాంటి వాళ్ళు గచ్చి బౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా సచ్చిపోయే వయసులో గచ్చి బౌలి అంటే అలెక్సా ప్లే నాతో పెట్టుకుంటే అలెక్సా ఎవరు అలా నాన్న సెకండ్ సెట్ అయ్యి ఉంటదే మేము కష్టపడ్డాం అన్నా కానీ ఏరియా మొత్తం అమ్మాయి నెత్తి మీద పెట్టుకుని ఊరేగింది మేమే తోపని చూపించాలనుకున్నాం తిరునాలకి ఐదు వేలు ఇచ్చాం ఫ్లెక్స్ ఎలా ఉంది మా ఉంది ఉంది ఏ ఒట్టి పంచర్ అని అదేంట్రా పంచర్ అనే పంచర్

ఇదిగో సాధన మాయణము ఇప్పుడు అంబలి తాగబోతున్నారు అందరూ రెడీయా రెడీ టూ వన్ తిరుణాలలో అమ్మలి తాగడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను నా బాస్ విదేశాలకు వెళ్ళినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి ఆయన అకాడమీకి ఎటువంటి భంగము రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్ళారు పని మొదలెడదాం దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగలించాం అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా చాలు మీ ఐఫిస్ లాంటి కప్పులు కొట్టేసిన దొంగలు కానిపెట్టడానికి ఇద్దరు ఇన్ఫార్మల్ ని పెటినా ఇన్ఫార్మర్స్ సర్ వీళ్ళ నా ఇంటి పక్కనే ఉండి పోకిలి వెదవలు నయా పైసా కూడా పనికిరారు సెవెంటీ కే తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు గట్లనా నీ పాయింట్ ఆఫ్ నా పాయింట్ ఆఫ్ వ్యూ గుడ్ ఇన్ఫార్మర్స్ నొస్తనే ఏంటిది ఓకేనా హ్యాండిల్ ఇన్స్పెక్టర్ ఆ కనిపించకుండా పోయిన ఆ మీ ఓనర్ గారి కప్పుకుండే హ్యాండిల్ దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా మై ఇంటెలిజెంట్ ఇన్ఫార్మర్స్ ఎన్నైనా చెప్పండి సార్ నేను వాళ్ళతో వెళ్ళను ఇట్లా చూడు నీ మీద పడ్డ దొంగనే ముద్ర పోవాలనా వద్దా ఎక్కువ సోసాయించు

ఓ కరెక్ట్గా ఉంటుందిరా సారీ సిలిండర్ ఈ కేసు పూర్తయ్యి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ సెలరీ సెవెంటీ కే కాదు సెవెన్ నే ఇంకేక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి సర్టిఫికెట్స్ ఇవ్వండి పటాస్ పంచర్ ఎవరు ఎవరు కనపడకుండా పని చెయ్యకు డోర్ తెరచడం నీ పాటికి నువ్వు వచ్చా ఏంటిది ఇదా ఇది పంచలేడు వాడు బేసిక్ లో స్పోర్ట్స్ పర్సన్ వాడికి మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ వచ్చిందని వాడికి ఇచ్చారు దీన్ని ఏ స్పోర్ట్ అది పబ్జి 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 నీకు స్పోర్ట్ మరే దూకుతున్నారు పరిగెడుతున్నారు తరుగుతున్నారు కాలుస్తున్నారు స్పోర్ట్స్ కదా ఆహా మరైతే ఎందుకని చెక్ మీద నిలనని మా బాస్ పేరు రాసింది అలా రాసుందా ఆహా అయి నిచ్చుటారో రాసుంది చక్కని కొట్టేసి ఏందిడ ఒకటే సౌండ్ ప్రశాంతంగా కక్కూస్లో కూడా కూర్చొని రా చెప్తున్నాడు కదా కొసల్ల మీద కొసలు వేస్తున్నావు పగలే రాత్రి చూడకుండా తిరిగా మమ్మల్ని అనుమానిస్తా నమ్మకపోతే ఎలా ఏ కక్కూస్ కప్ మెలమెల మెరుస్తాందా ఏంటి చేస్తున్నా మెయింటెనెన్స్ ఇది కక్కూస్ కప్ కాదురా నా బాస్ కప్ ఆయన సెంటిమెంట్ కప్ దీని వన్ ఇయర్ గా డైలీ నేనే తడుస్తున్నానురా బ్రో కనబడేసింది బ్రా తన్ని విసిరు పోరే నీకే సాలిచా అయ్యా బ్రా జై అయితే రోజూ అకడమీలో దొంగతనం చేసింది మీరే కదా ఉండంరా పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను రమ్మను అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది చూపించనా ఇంట్రెస్టింగ్ గా ఉంటది ఆ ఆ ఇదుగో పట్టుకొం చూడు చాలా బాగుంటది